హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. బ్రతుకు బాట నిన్నటి ఎపిసోడ్లో హిమబిందు బాక్స్ తీసుకోకుండా కాలేజీకి వెళ్ళిపోతుంది కదండి. తర్వాత ఏం జరుగుతుందో చూసేద్దాం. ఫ్రెండ్స్ ఇద్దరూ పోటీ పడి తమ బాక్సుల్లోవి హిమబిందుకు పెట్టారు. అమృత దెబ్బలాడింది. నువ్వు తినలేదని ఆవిడ తిండి మానదు. ఈ నీరసంతో రాత్రికి ఎలా పని చేస్తావు? ఏమీ ఆలోచించక తిను అంటూ ఆప్యాయంగా పెట్టారు. సత్యప్రియ, ఒక పని చెయ్యవే, నాన్నగారికి మీ ఇద్దరికే వండు, అప్పుడు ఆవిడ చచ్చినట్లు వండుతుంది అని సలహా ఇచ్చింది. అది ఒకసారి అయింది. నాకే సిగ్గు వేసింది. మోహిని మా వెనకనే తిరుగుతుంది. ఎలాగ దాన్ని కాదనగలను? ఆ మనిషిలో మార్పు వస్తుందని చూస్తున్నాను, హిమబిందు బాధగా అంది. జరగని వాటి గురించి ఆలోచించకే అంది అమృత. బాబు మీ వైపే గెంతుతున్నాడు, తీయరేం? దుర్గా భర్తను గదమాయించింది. కావాలని కన్నావు కదా, నువ్వే ఎత్తుకొని తిరుగు. వాడు నాకు అలవాటైతే మళ్ళీ భరించలేవు. మోహిని అక్కల వెనుక తిరుగుతుందని అరుస్తావు కదా, నిర్లిప్తంగా అన్నాడు చక్రపాణి. మీ కరుణ మీకు వంశోద్ధారకుడిని ఇచ్చిందా? నేను కదా, అందుకు మీకు ఉక్రోషం అంది దుర్గా. ఆమె ప్రసక్తి ఎత్తే అర్హత నీకు లేదు. హిమబిందు తిండి తినలేదు, బాక్స్ పట్టుకెళ్లలేదు. బిడ్డను కష్టపెడుతున్నా నువ్వేం ఆడదానివే అని ఈసడించాడు. చంటివాడితో నాకు అవదు, వాళ్ళు పనులు చేయవలసిందే. దుర్గా కొడుకును తీసుకుని పాలివ్వసాగింది. హిమబిందు మౌనంగా లోపలికి వెళ్ళింది. పిన్ని పైట కొంగు అయినా కప్పుకోకుండా పాలు అలాగా తండ్రి ముందే ఇవ్వటం ఆ పిల్లకి సిగ్గు. హిమబిందు వాకిట చేరితే ఒక యుద్ధమే. పని తన మీద పడుతుందని దుర్గ ఏడుపు. స్నానం చేసి వచ్చేయమంటుంది. కాలేజీలో అందరివి కలపటం అవదా అంటూ వాదిస్తుంది. ఒకరోజు హిమబిందు సత్యప్రియతో అంది, రోజులు సాఫీగా నడవటం లేదు. మేము లేకపోతే నాన్నగారైనా సుఖపడతారనిపిస్తోంది. నాన్నగారిని డబ్బుకి పీకేస్తోంది. కొడుకు కోసం కొనని వస్తువులు లేవు. అక్కర్లేని ఆలోచనలు మాని పరీక్షల సంగతి చూడు అని సత్యప్రియ కసిరింది. వాళ్ళకి హిమబిందు ప్రాణం. ఇంటి నుండి మరొక బాక్స్ తెస్తారు. పరిస్థితులు బాధిస్తున్నా చురుకుగా చదువులో ముందు ఉండే హిమబిందు అంటే ప్రాణం. పరీక్షలవగానే తండ్రి ఎంసెట్ కోచింగ్ తీసుకోమని ఒత్తిడి చేశాడు. టైం అక్కడ ఎక్కువసేపు గడపాలి. నేను నిరుపమ పెద్దనాన్నగారి ఊరు వెళ్తాం. నా అంతట నేను చదువుకుంటాను, లేదా అన్నయ్య హెల్ప్ తీసుకుంటాను అంటూ తండ్రిని ఒప్పించి వెళ్ళిపోయింది. ఆడపిల్లకి పెద్ద చదువు ఎందుకు? డబ్బంతా వాళ్ళకి కుమ్మరించి నా బిడ్డల నెత్తిమీద ఒట్టి చేతులు పెడతారా అంటూ పడక గదిలో దుర్గ చేస్తున్న గొడవ హిమబిందుకి వినపడింది. అందరూ నా పిల్లలే, అందరినీ సమానంగా చూస్తాను. పెద్ద పిల్ల బాగా అభివృద్ధిలోకి వస్తే మిగిలిన వాళ్ళను చూస్తుంది. నా మాట విను దుర్గా, చక్రపాణి ఓర్పుగా చెప్పాడు. దాని మొగుడు సుఖపడతాడు, మనకి ఏమీ ఒరగదు. అతని మాటలు కొట్టిపారేసింది. పిల్లలు ప్రయాణమవుతుంటే ఆపడానికి చూసింది. హిమబిందు సూటిగా చెప్పింది, నీకు చదువు విలువ తెలియదు. నీకు నానా చాకరీ చేస్తే నా చదువు సాగదు. ఈ ప్రయాణం తప్పదు. పెద్దమ్మ దగ్గరే ఉంటాం. ఇద్దరు బట్టలు సర్దుకొని విజయవాడ వెళ్ళిపోయారు. పెద్ద తండ్రి కోచింగ్లో చేర్చాడు. ఆమె మాట వినలేదు. ఆడింది ఆట పాడింది పాట అన్నట్లుగా వాళ్ళకి సాగుతోంది అంటూ దుర్గ ఎగిరింది.
పంతానికి తల్లిని పిలిపించుకుంది. దుర్గకి తన పర అన్న జాలి లేదు. తల్లిని ఊదరగొట్టి పనులు చేయించసాగింది. కేటరింగ్లు ఎక్కువగా ఉన్నాయి, వెంటనే రా అంటూ కొడుకు తల్లికి ఫోన్ చేశాడు. వాడేనా నీకు కావాల్సింది? కూతుళ్ళు బాగు అవసరం చూడవద్దా అంటూ దుర్గ దండకం మొదలుపెట్టింది. చక్రపాణి అడ్డు తగిలాడు. వేలెడు కొడుకుని చూసి నువ్వు గెందటం లేదా? ఆవిడికి కొడుకు మాట వినడం అవసరం కదా అంటూ డబ్బులిచ్చి పంపేశాడు. ఇటు చిన్నపిల్లలు, అటు ఇంటి పనిలో దుర్గకి చిరాకు ఎక్కువైంది. ఆ నిరుపమ కూడా వెళ్లి తగలడాలా అంటూ తిట్టసాగింది. చక్రపాణి జవాబు చెప్పడు. హిమబిందుని తీసుకుని ఎగ్జామ్కి చక్రపాణి అన్న వచ్చాడు. పిల్ల పరీక్షలు రాశాక, తమ్ముడు రిజల్ట్స్ వచ్చే వరకు వదిన అక్కడ ఉంచుకుంటానని చెప్పింది అంటూ వెంట తీసుకుని వెళ్లిపోయారు. దుర్గ చక్రపాణి ఎందుకు పనికిరాని అసమర్థుడని నిందించింది. పసివాళ్లతో భార్య చేసుకోలేకపోతుందని పిల్లను ఉంచమని చెప్పవద్దా? మన పిల్లలు మన ఇష్టం. ఆవిడ జడలు వేస్తోందట, తలంట్లు పోస్తోందట, అన్నీ చేసి పెడుతోందట. భార్య గొప్ప గురించి ఒక్కటే డబ్బా కొట్టుకున్నారు. మీరొక నోరులేని మేక, ఉత్తమ శ్రోత, కదలకుండా బొమ్మలాగా కూర్చొని విన్నారు. చక్రపాణి నవ్వాడు. మన పిల్లలా? అదేమిటే మర్చిపోయి అనేశావా? నువ్వు కాపురానికి వచ్చిన ఇన్ని ఏళ్లకే ఆ మాట విన్నాను. అవునే, నేను నోరులేని మేకను, అందుకే నీ వాగుడు సాగుతోంది అన్నాడు. పెద్ద తండ్రి దగ్గర అయినా వాళ్ళు సుఖంగా ఉంటారు. ఈ దరిద్రపు గోల ఉండదు. తగాదాలు, ఇరుగు పొరుగు నవ్వుకోవడాలు ఉండవు. దీని రోగం కుదురుతుంది. హిమబిందుకి ఎంసెట్లో 250 ర్యాంకు వచ్చింది. చక్రపాణి మురిసిపోయాడు. ఆఫీసులో అందరూ అభినందించి పార్టీ అడగడమే. అతడు ఇంటికి ఆనందంగా వచ్చాడు. తను తెచ్చిన మల్లెపూల దండను పిల్లల గదిలోనున్న భార్య ఫోటోకి వేశాడు. కరుణ, నువ్వు కన్న కలలు నిజమవుతున్నాయి. ఒక అమ్మాయి ఇంజనీర్, ఒక అమ్మాయి డాక్టర్ అనేదానివి. హిమబిందు అలాగే సీటు తెచ్చుకుంది. అతడు ఉద్వేగంగా అంటూ కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు. అంతలో సెల్ మ్రోగింది. హిమబిందు తండ్రితో మాట్లాడింది. అన్నగారు మర్నాడు సెలవు పెట్టి అతడిని రమ్మన్నాడు. అతడు దుర్గతో చెప్పి 2 జతలు బట్టలు సర్దుకున్నాడు. లీవ్ లెటర్ ఫ్రెండ్కి ఇచ్చాడు. దుర్గ పూలతో ఉన్న కరుణ ఫోటోని చూడసాగింది. హిమబిందుకి ఆమె అందమే వచ్చింది. నిరుపమకి కొంత ఛాయ తగ్గింది. మిగతా పోలికలు ఆవిడవే. హిమబిందు తనకి ఫోన్ చేసి పరీక్ష ర్యాంక్ చెప్పడం గుర్తుకు వచ్చింది. దుర్గ మూడీగా అయిపోయింది. చక్రపాణి తనని వస్తావా అని అడగలేదు. వాళ్ళ అన్నగారు పిలవలేదు. వాళ్ళందరూ ఒకటిగా, తను మాత్రం ఒకటిగా అనిపించసాగింది. చక్రపాణిని చూసి అందరూ ఆనందించారు. వదినగారు పెద్ద మినపసున్ని ఉండ మైసూర్పాక్ తెచ్చి పెట్టింది. అతడు పిల్లలకి పెట్టి తానూ తిన్నాడు. వదిన ఎంతైనా పితృహృదయం అంటూ మేళమాడింది. అవి వాళ్ళకి ఎంతో ఇష్టమైనవి. కరుణ ఎప్పుడూ చేసేది. అందరూ కబుర్లు చెప్పుకోవడం, వదినగారు పిండి వంటలు చేయడం, పిక్చర్కి వెళ్లడం, సంతోషం అంతా వాళ్లదే అన్నట్లు పెంచుకున్నారు. పిల్లల్ని తీసుకెళ్దామంటే స్కూల్ తెరిచే ముందు పంపిస్తానని వదినగారు ఆపేసింది. ఒంటరిగా వచ్చిన భర్తను చూసి దుర్గ ఉడికిపోయింది. ఏం మహారాణులకు ఇంకా రావాలనిపించలేదా అని అడిగింది. చక్రపాణి బట్టలు మార్చుకుని స్నానానికి వెళ్ళాడు. లుంగీ కట్టుకుని అతడు రాగానే నోరు పడిపోయిందా, అడిగిన దానికి జవాబు చెప్పరేం కోపంగా అంది దుర్గా.
వచ్చిన భర్తకి కాఫీ కలిపి ఇవ్వటానికి నీ చెయ్యి పడిపోయిందా? తీవ్రంగా అడిగాడు. పిల్లవాడికి జ్వరం, అసలే చంకదిగడు, ఇంటెడు పని చేయలేక నా ప్రాణం పోతోంది అంటూ సనుగుతూ కాఫీ తెచ్చి అక్కడ పెట్టింది. వదినగారు స్కూల్ తెరిచాక పంపిస్తానన్నారు. కరుణ కూడా 4 రోజులు సెలవులు వస్తే వదిన దగ్గరకు పరిగెత్తేది. నీ దగ్గర ఉంటే చాకరీయే కదా అతడు కాఫీ తాగి గ్లాస్ షింక్లో పడేసి చెప్పాడు. కొడుకుని ఎత్తుకుని నడిచాడు. దుర్గా నోరు మరి తెరవలేదు. 4 బొమ్మలు వాడి ముందు పడేసి టీవీ చూస్తూ కూర్చున్నాడు. మోహిని ఆడిస్తున్నా వాడు ఏడుపే. అది బిక్కమొహం పెట్టి ఎత్తుకొని తిప్పాలి నాన్న, లేకపోతే ఊరుకోడు అంది. వెధవలవాట్లు అన్నీ చేస్తుంది అతడు విసుక్కుంటూ భార్యకి అందించాడు. వాడికి కూర్చొని ఆడుకోవటం నేర్పు, బాగా ఎత్తుమరిగాడు అని చెప్పాడు. మోహిని చెప్పింది, డాక్టర్ గారు తమ్ముడికి అన్నం పాలు తగ్గించమన్నారు, బరువు ఎక్కువగా ఉన్నాడట. దుర్గా కూతురిని తిట్టింది. ప్రతిదీ అందరికీ చెప్పడమే, ఆ డాక్టరు సరిగ్గా చూడక ఏదో చెప్పాడు అని నెపం అటుతోసింది. అక్కలు ఎప్పుడు వస్తారు నాన్న, చూడాలని ఉంది అంది మోహిని. 10 రోజులు దాటితే వస్తారమ్మా అన్నాడు. ఏం వాళ్ళ కోసం వాచిపోతున్నావా అంటూ దుర్గ ఒకేసారి అన్నారు. చక్రపాణికి శుభ్రత ఎక్కువ. మోహినికి రామాయణం కథ చెప్పి నిద్రపుచ్చాడు. కొడుకుని ఉయ్యాలలో వేసి పడుకోబెట్టి దుర్గ అతడి పక్కన చేరింది. స్నానం చేసి పడుకోవాలని ఎన్నిసార్లు చెప్పాలి? తన నడుం మీద చెయ్యవేసిన భార్యను కసిరాడు. వెళ్ళి అద్దంలో చూసుకో, జిడ్డుగా ఉన్న ఆ మొహం, మాసిన చీర ఎలాగ ఉన్నావో అంటూ అటు తిరిగాడు. దుర్గకి ఒళ్ళు మండిపోయింది. పనులతో చస్తుంటే స్నానం చేసి పక్కలోకి రావాలా, నా కూతురి దగ్గరే పడుకుంటాను అంటూ మంచం దిగింది. పిల్లలు లేకపోతే ఎందుకూ పనికిరాదు. మరి వాళ్లతో ప్రేమగా ఉండొచ్చు కదా. అప్పుడు ఒకటే ముస్తాబు, నిద్ర. అతడు దెప్పి నిద్రలోకి జారాడు. మోహిని 2 జడలు వేయమని ఉదయమే పేచి, పనులతో తెమలక చస్తుంటే 2 జడలు 4 జడలు ఏమిటి, పోనీటేలు కడతాను అంది దుర్గా. పని మనిషి దుర్గ వైపు తేలికగా చూస్తూ, మీ ఇద్దరి పిల్లలకే మీరు చేయలేరా? పెద్ద పాపగారు ఎల్లాక మోహినమ్మకి జడలు వేశారా? అదేంటమ్మా, నేను వేస్తానురా అంది. పిల్లలను పనులతో రాచి రంపాన ఎట్టి సుఖపడటం చేశారు, ఇప్పుడు తెలుస్తోందా అని మరొక చొరక పెట్టింది. నీ పని నువ్వు చూసుకో, మాకు చెప్పేపాటి దానివి కావు దుర్గ చురుగ్గా అరిచింది. వారం రోజులు మా చెల్లికాడికి వెళ్తున్నాను, మా పనులు మాకుంటాయి కదా, మీకు చెప్పిపోదామని ఈరోజు వచ్చాను, మధ్యాహ్నం వెళ్తానని చెప్పింది పనిమనిషి. దుర్గ గుండెల్లో రాయి పడింది. ఎవరినైనా పెట్టి వెళ్ళు అంది. మీ నోటికి దడిసి వాళ్ళు రామని చెప్పారు అంటూ అది చెప్పింది. అందరూ నాపై కత్తి కట్టినట్లుగా చేస్తున్నారు అని దుర్గ తిట్టుకుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందట, పక్క ఇంటి వాళ్ల పని మనిషిని ప్రతిమలాడి అడుగు అని చక్రపాణి సలహా ఇచ్చాడు. ఎవరూ రాలేదు. పక్కింటావిడ నవ్వుతూ, మన పనులు మనం చేసుకోలేమన్నట్లు వీళ్ళు బెదిరిస్తారు, మనమే కష్టపడితే స్లిమ్గా ఉంటాం అంటూ సలహా పారేసింది. నేను దుక్కలాగా ఉన్నానని ఈవిడ దెప్పటం అంటూ ఇంట్లోకి వచ్చి గొనుక్కుంది.
చక్రపాణికి కూడా కొన్ని పనులు తప్పలేదు. అన్నం కూర వండుకొని ఆఫీసుకు వెళ్లేవాడు. తను పడే కష్టం చూసినా పిల్లల్ని రమ్మనమని ఫోన్ చేయలేదు. ఎంతైనా వాళ్ళంటే అతడికి ప్రాణం. కరుణ కన్నపిల్లలు కదా అని కసిగా అనుకుంది. పని మనిషి వచ్చేసింది. రేపు స్కూల్ తెరుస్తారనగా పెద్దమ్మ వచ్చి పిల్లలను దిగబెట్టింది. దుర్గ ఆవిడను ఎత్తిపోస్తూ, వాళ్ళ చదువులు కూడా అక్కడే అంటారనుకున్నాను, ఏదో పిల్లలను తెచ్చేశారు అంది. వాళ్ళ నాన్న వాళ్ళ కోసం కలవరింత. ఒకటే ఫోన్లు. వాళ్ళని చదివించడం మాకు ఆనందమే, మాకు ఇస్తాడా? అయినా వాళ్ళు వాళ్ళ సొమ్ముతో చదువుకుంటే ఏం నష్టం, ఎవరైనా వాళ్ళ తర్వాతే అందామె. చక్రపాణి, వదినగారు, నాకు వాళ్ళు కరుణ మిగిల్చిన జ్ఞాపకాలు, దానికి మాట్లాడటం రాదు, క్షమించండి అన్నాడు. మాట్లాడటం ఒక కళ, అందరికీ రాదులే అంది ఆవిడ. పిల్లలు ఆవిడను ఆ రోజు ఉంచేశారు. దుర్గా ఎలాగో వంట పూర్తి చేసింది. చక్రపాణి ఆవిడికి, అన్నగారికి, పిల్లలకి బట్టలు పెట్టాడు. హిమబిందు అధిక మార్కులతో ఇంటర్ పాస్ అయింది. ఒకే విధమైన అధికమైన మార్కులతో 10వ తరగతి ఇంటర్ చదివిన కూతురంటే చక్రపాణికి ఎంతో ఇష్టం, గౌరవం. అమ్మలు, బంగారు తల్లి, బీటెక్ చదువుతావు కదా, ఏ గ్రూప్లో చేరాలని ఆలోచిస్తున్నావు? కూతురిని తలను నిమురుతూ అడిగాడు చక్రపాణి. దుర్గా స్పీడ్గా వచ్చింది. దీనిని ఇంజనీరింగ్, దానికి డాక్టర్ చదువు చెప్పించి మా ముగ్గురి గొంతులు కోస్తారా? చివరిగా పుట్టినందుకు వాళ్ళని, మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకున్నందుకు నన్ను తీసుకెళ్లి ఏ నూతిలోనో లేదా కట్టకట్టి ఆ సముద్రంలోనో పారేయండి అంది. చేతిలోని పిల్లవాడు ఆమె అరుపులకు ఏడుపు మొదలుపెట్టాడు. హిమబిందు మొహం మాడిపోయింది. పొంగుతున్న పాల వంటి ఆ పిల్ల ఉత్సాహం మీద దుర్గ నీళ్లు చల్లింది. చక్రపాణి ఓర్పు తెచ్చుకున్నాడు. నలుగురు పిల్లలను చదివిస్తానే, మొదట పెద్ద తల్లిని తెమలని అన్నాడు. పిన్ని, నాన్నను మిమ్మల్ని చూడని స్వార్థపరురాలిని నేనా? అలా కనిపిస్తున్నానా? హిమబిందు అడిగింది. ముందు మీ చదువులు, ఆనక మీ పెళ్లిళ్ళు, డబ్బంతా మీ నాన్న మీకే పెడతాడు. మీ మూడు నిన్ను పెట్టనిస్తాడా? దుర్గ సవాల్ విసిరింది. హిమబిందు మాట్లాడేలోపు చక్రపాణి దుర్గను అసహ్యంగా చూశాడు. అవును, వాళ్ళ చదువులు పెళ్లిళ్ళు చేయటం నా బాధ్యత. నీ పిల్లలు చదివితే అలాగే చదివిస్తాను. ఒకవేళ నేను చచ్చాననుకో, నీకు ఆఫీస్ తుడిచే పని ఇస్తారు. వచ్చిన డబ్బు నువ్వే మింగు. ఇప్పుడు నోర్ముయ్యవే అన్నాడు. ఈయన అఘాయిత్యం కోలా, నిండు ఇంట్లో చావు అంటాడు. పిల్లలకి చదువు బదులు పెళ్లి చేసి పంపితే తప్ప అంటూ వెనుదిరిగింది. హిమబిందు స్థిరంగా అంది. నా చదువు మా అమ్మ కోరిక, చదువు ఆగదు. అమ్మ ఒక్క మనిషి లేకపోతే జీవితం ఇంత దుర్భరమా? చక్రపాణి మొహం నల్లబడింది. కౌన్సిలింగ్కి డేట్ ప్రకటించారు. హిమబిందుకి ఎక్కడైనా ఇస్తారు. కావాల్సిన గ్రూప్లోనే వస్తుంది. అమృత వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సత్యప్రియ కూడా వస్తానంది. అందుకని హిమబిందు వెళ్ళింది. ముగ్గురూ కలిసి చేరవలసిన గ్రూప్ అనుకున్నారు. హిమబిందు కంప్యూటర్ ఇంజనీరింగ్కే ప్రాముఖ్యత ఇచ్చింది. వాళ్ళు కలిసి చాలా రోజులైంది. ఫోన్ కబుర్లే. పిన్ని పెడుతున్న అల్లరి చెప్పింది. చదువు ఎలాగ నడుస్తుందో, అటు మా చెల్లి చదువు చూడాలి దిగులుగా అంది.
మనం ఎంత మంచిగా ఉన్నా గ్రహించదు, ఎంత పని చేసినా తృప్తిపడదు, ఎంత గౌరవంగా చూసినా ఈసడిస్తుంది. ఎన్నడూ లేనిది బాధపడింది. బాధపడకే, ముందు చదువు అవని చెప్పి ఫ్రెండ్స్ ఓదార్చారు. మనం ముగ్గురం ఒకే ప్రాణంలాగా బతికాం, ఒకరికి సాయంగా ఒకరం లేమా? సత్యప్రియ ధైర్యం కలిగించింది. ఇంటికి వచ్చేసరికి మోహిని ఏడుస్తూ చెప్పింది చిన్నక్కను మామగారు హాస్పిటల్కి తీసుకెళ్లారని. ఏం జరిగిందో చెప్పటానికి దుర్గ తలుపులు బిగించుకుని కూర్చుంది. చిన్నక్క నోట్స్ పట్టుకెళ్ళటానికి వచ్చింది. అమ్మ తమ్ముడిని ఎత్తుకోమంది. అక్క బడికి వెళ్లాలంటే వెనక నుండి కొట్టి తోసేసింది. అక్కకి గట్టు అంచు తగిలి రక్తం వచ్చి పడిపోయింది మోహిని చెప్పింది. హిమబిందు మామగారి ఇంటికి పరిగెత్తింది. మామగారు ఇంటి దగ్గర ఉన్నారు. శాంతమ్మ నిరుపమను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లిందో చెప్పింది. గ్యాస్టో గట్టు తగిలి నుదుటికి గట్టిగా తగిలింది. నుదురు చిట్లిపోయింది. అది చాలదన్నట్లు స్టవ్ మీదనున్న వేడి చారు గిన్నె చెయ్యి మీద ఒంటి మీద పడి బొబ్బలెత్తాయి. హిమబిందు హాస్పిటల్కి వెళ్లేసరికి డాక్టర్ గారు లోపల నుదుటిపై కుట్లు వేస్తున్నారని చెప్పారు. చక్రపాణి, సాగర్ వాళ్ళు అప్పుడే వస్తున్నారు. శాంతమ్మ నిరుపమ దగ్గరే ఉంది. చెయ్యి కాలిన బొబ్బలకి మందు రాశారు. ఒంటి మీదనున్న జాకెట్ లోపలా కాలింది. భయం వలన పాపకి ఇంకా స్పృహ రాలేదు. హిమబిందు ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. నర్సు బయటికి పంపుదామనుకున్నా శాంతమ్మ చెప్పడంతో పంపారు. నుదుటిపై 10 కుట్లతో బ్యాండేజ్ కప్పబడిన తలతో చెయ్యంతా శరీరం ఒక్క పక్క కాలిన మచ్చతో నిరుపమ తెలివిలేక పడి ఉంది. డాక్టర్ గారు తరువాత చక్రపాణికి చెప్పారు. పాపకి భయం వలన రక్తం పోవడం వలన తెలివి రాలేదు. తెలివి వచ్చాక కూడా మత్తుగానే ఉంటుంది. జాకెట్ తొడగవద్దు అంటూ జాగ్రత్తలు చెప్పారు. గాయం లోతుగా ఏర్పడటం వల్ల కుట్లు పడ్డాయి. శాంతమ్మను కౌగిలించుకొని హిమబిందు ఏడుపు. నర్స్ సూచనతో వాళ్ళు బయటికి వచ్చారు. కాసేపయ్యాక నిరుపమకి తెలివి వచ్చింది. మగతగానున్న ఆ పిల్ల అక్కా అంటూ అవతలి చేతిని చూపించింది. నిరుపమ చేతిని పట్టుకున్న హిమబిందు చెయ్యి వణికింది. చిన్నతల్లి, నా బంగారం అంది. అక్కా, నన్ను వదలకు, నా దగ్గరే ఉండు, పిన్ని నన్ను చంపేస్తోంది అంది నిరుపమ ఏడుపుతో. నర్సు వారించింది. హిమబిందు ధైర్యం తెచ్చుకొని, నువ్వు పడుకోమ్మా, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నాన్న కూడా వచ్చారు అంది. అక్క, నాన్న ఏరి అడిగింది. చక్రపాణి కూతురు మంచంపై కూర్చున్నాడు. కూతురు చెయ్యిని ముద్దు పెట్టుకున్నాడు. డాక్టర్ గారు చెప్పినట్లే నిరుపమ నిద్రలోకి జారిపోయింది. నర్సు వచ్చి మరొక 2 ఇంజెక్షన్లు ఇచ్చింది. ఈ రోజు హాస్పిటల్లో ఉంచండి మంచిది అని డాక్టర్ గారు అనటం వలన హిమబిందు చెల్లి చేయి పట్టుకుని ఉంది. సాగర్ ఫోన్తో అతడి భార్య, శశిధర్ భార్య వచ్చారు. అందరూ ఎంత ప్రమాదం జరిగింది అనుకున్నారు. డాక్టర్ గారు అన్నట్లే జ్వరం తీవ్రంగా వచ్చింది. నిరుపమ ఒకటే మాటలు, అక్కా నన్ను వదలకు అంటూనో, నాన్నని పిన్నికి ఇచ్చెయ్యి అంటూ వీడి బరువు ఎక్కువసేపు ఎత్తుకోలేను అంటూ కలవరించసాగింది. సాగర్ ఇల్లు కొంత దగ్గర అవటం వలన హిమబిందుకి చక్రపాణికి అన్నం అవి తెచ్చారు. దుప్పట్లు తలగడలు తెచ్చారు. హిమబిందు శాంతమ్మను ఇంటికి వెళ్ళమంది. హార్లిక్స్ ఒక ఫ్లాస్కులో, పాలు ఒక దానిలో, పంచదార గ్లాసులు అవి తీసుకుని హిమబిందు ఫ్రెండ్స్ వచ్చారు. మర్నాడు వాళ్ళు ఆమె దగ్గరే ఉన్నారు. మూడవ రోజు ఉదయం నిరుపమను ఇంటికి తీసుకుని వచ్చారు. హిమబిందు చెల్లిని కంటికి రెప్పలాగా చూస్తోంది. చెల్లికి కావలసినవన్నీ తనే చేస్తోంది. మంచి మందులు డాక్టర్ రాయటం వలన బొబ్బలు తగ్గసాగాయి. రోజులు బరువుగా నడుస్తున్నాయి. హిమబిందుకి ఆ రోజే కౌన్సిలింగ్. శాంతమ్మకు చెప్పి అన్నీ చెల్లి దగ్గర పెట్టి మామగారిని కూర్చోబెట్టింది. చక్రపాణి సెలవు పెట్టి వస్తానంటే వారించింది. ఫ్రెండ్స్ ఉన్నారు, తనకి అవగాహన ఉంది అని చెప్పింది. చక్రపాణి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఆఫీసులో పని ఎక్కువగా ఉంది. సాయంత్రం అతడు వచ్చేసరికి పిల్లలు లేరు. ఆ సంఘటన జరిగిన దగ్గర నుండి అతడు దుర్గతో మాట్లాడటం లేదు. పిల్లని డాక్టర్కి చూపించడానికి వెళ్ళిందేమో అనుకున్నాడు. గంట దాటింది. రాత్రి 8 గంటల వరకు చూసి శాంతమ్మ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆవిడ దగ్గరికి వాళ్ళు 3 గంటలకు వచ్చి 10 నిమిషాలుండి వెళ్లారని చెప్పింది. ఆవిడ భర్త చక్రపాణి డాక్టర్ దగ్గరికి వచ్చారు. పిల్లలు డాక్టర్ని కలిసి మందులు రాయించుకొని చక్రపాణి ఆయనకు ఎంతో కృతజ్ఞతలు చెప్పారని చెప్పి యాపిల్స్, ద్రాక్షపళ్ళు ఇచ్చి వెళ్లారని డాక్టర్ గారు చెప్పారు. చక్రపాణిలో ఏదో భయం. శాంతమ్మ వాళ్ళు అతడికి ధైర్యం చెప్పి ఇంటికి తీసుకుని వెళ్లారు. హిమబిందు నిరుపమ ఉండే గదిలోకి వెళ్లారు. ఖాళీ మంచం వారిని వెక్కిరిస్తూ కనిపించింది. టేబుల్పై వాళ్ళు కరుణ ఫోటో, తమ ఇద్దరి ఫోటోలు పెట్టుకున్నారు. అవి లేవు. వాటి స్థానంలో ఒక ఉత్తరం కనిపించింది. చక్రపాణి ఆతృతగా చదవబోయాడు. నాన్నగారికి మీ పెద్ద తల్లి నమస్కరించి వ్రాయనది. నేను చెల్లిని తీసుకుని ఇల్లు విడిచిపెట్టి వెళుతున్నాను. చక్రపాణికి కన్నీళ్లు ధారాపాతంగా వర్షించసాగాయి. అమ్మా, ఈ ఉత్తరం నాకు కనిపించటం లేదు, కాస్త చదివి చెబుతారా అంటూ నేల కూలబడ్డాడు. శాంతమ్మ ఏడుస్తూ చదవసాగింది. మేము చావటానికి వెళ్ళటం లేదు, మా లక్ష్యాలను బ్రతికించుకోవడానికి వెళ్తున్నాము. దినదినం ఇంట్లో కలహాలు, వాటి మధ్య మన బ్రతుకులు మంచిదా? మా గురించి వెతకవద్దు. మనిషి ఒంటరిగా పుడతాడు, ఒంటరిగానే మరణిస్తాడు. మధ్యలోనే ఈ బ్రతుకు పోరాటం. ఆ పోరాటంతో బ్రతకడానికే ఈ ప్రయాణం. చెల్లిని నా కంటిపాపలాగా చూసి చదివిస్తాను. మీరు ఉదయం ఇచ్చిన డబ్బు ఇక్కడ అలమరలో పెడుతున్నాను. పోలీస్ రిపోర్ట్ ఇవ్వటం, మా కోసం వెతకకండి. దయచేసి ఏమాత్రం మా మీద ప్రేమ ఉన్నా చేయవద్దు. నాపై ఒట్టు. మీరు బాగుండాలని నా కోరిక. ఇట్లు మీ హిమబిందు. అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. నా తల్లులు లేరు, నన్ను వదిలి వెళ్ళిపోయారు అంటూ అతడు నేల కూర్చుండిపోయాడు. తల కొట్టుకుంటూ ఏడవసాగాడు. శాంతమ్మ భర్త సాగర్కి, శశిధర్కి ఫోన్లు చేశాడు. వాళ్ళు వెంటనే ఆడవాళ్లను తీసుకుని వచ్చేశారు. ఆ స్థితిలో చక్రపాణిని చూస్తే వాళ్ళు మతులు పోయాయి. కాసేపు అన్నీ తెలుసుకుని హిమబిందు ఫ్రెండ్స్ దగ్గరికి పరిగెత్తారు.
అమృత సత్యప్రియలు ఈ విషయం విని తెల్లబోయారు. సాగర్తో వాళ్లు చక్రపాణిని చూడటానికి వచ్చారు. అమృతను సత్యప్రియను చూసి, అమ్మలు మీ ఫ్రెండ్ ఎలాగ చేసిందో చూడండి అంటూ చక్రపాణి ఏడ్చాడు. అమృతను మీకు వాళ్ళు వెళ్ళిపోతున్నామని ఏమైనా చెప్పారా అని శశిధర్ అడిగాడు. అలాంటిది ఏదైనా ఉంటే వారిస్తాం, లేదా అంకుల్కి చెబుతాం. నిరుపమకి అలా జరిగాక తను చాలా బాధపడింది. ఇక్కడ ఉంటే నా చెల్లి బ్రతకదేమో అంటూ ఏడ్చింది. అమృత తాము కలిసినప్పటి సంభాషణ చెప్పింది. సత్యప్రియ ఏడుస్తూ, అంకుల్ మీలాగే మాకు ఫ్రెండ్ దూరమైందని బాధ. ఒకటి నిజం, హిమబిందు చనిపోయేంత పిరికిది కాదు. మీరు ధైర్యంగా ఉండండి అంటూ తమ ఫోన్ మెసేజ్లు చూడసాగింది. వాటిలో ఏమీ లేదు. శశిధర్ తటాలున అడిగాడు, కౌన్సిలింగ్లో తను మీరడిగిన కాలేజీలోనే సీటు అడిగిందా? అమృత నుదురు కొట్టుకుంది. తనకి మాకంటే మంచి మార్క్స్ కదా అంకుల్, ముందు వెళ్ళి వచ్చేసింది. నిరుపమ కోసం వస్తోందని ఆపలేదు. ఏయూ కాలేజీలోనే చేరుతుందనుకున్నాం, మరి ఈ ఏడాది చదవదు కాబోలో అంది. అవును, డబ్బు కూడా ఇంట్లో వదిలింది చెప్పాడు చక్రపాణి. జరిగిన విషయం అంతా ఆ రాత్రి చెప్పి చక్రపాణి అన్నా వదిలను ఎందుకు గాబరా పెట్టడమని తర్జన భర్జన పడ్డారు. చక్రపాణిలో చిన్న ఆశ, పెద్దనాన్న ఇంటికి వెళ్తారేమో, అలాగైనా బాగుండును అనుకున్నాడు. మామగారు దుర్గను పిలిచి, నీకు తెలియకుండా పిల్లలు సూట్ కేసుతో వెళ్తారా? ఏమన్నావు వాళ్ళని, ఏం నొప్పించావు అంటూ నిలదీశారు. నాకు తెలియదు, నేను నిద్రపోయాను అన్నదే ఆమె సమాధానం. ఉదయం 8 గంటలకల్లా చక్రపాణి, అన్నయ్య, వదిన, చిన్న కొడుకు వచ్చారు. ఏమిట్రా ఈ ఉత్తరం? పెద్ద తల్లి రాసిన కవరు నిన్న సాయంత్రం అందింది. చదివి ఇలాగ వచ్చాను. నిన్ను జాగ్రత్తగా చూడమంటూ ఏదో రాసింది అంటూ లోపలకు అడుగుపెట్టాడు చక్రపాణి అన్నయ్య. పాపం చిన్నపిల్లలు ఎటు వెళ్లారో ఏమో. తరువాత కథ ఏ మలుపు తిరుగుతుందో రేపటి ఎపిసోడ్లో వినేద్దామండి.